హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా సంక్రాంతి కానుకలు, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుపై సంక్రాంతి కానుకలు అయితే ఇస్తున్నారు. అలాగే రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి సందర్భంగా నెలకి ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా పెన్షన్ అనేది ఏ విధంగా ప్రతి నెల అందిస్తారో సో అదే విధంగా 1500 అయితే ఇస్తున్నారు. సో 1500కి బదులుగా 18,000 రూపాయలు అనేది ఇస్తున్నారు. అయితే ఎవరెవరికి ఇస్తున్నారు, సంక్రాంతి కానుకల్లో ఏమేమి ఇస్తున్నారు, సో 1500కి బదులుగా 18,000 రూపాయలు అనేది ఎందుకు ఇస్తారు, దీని గురించి మనం ఫుల్ డీటెయిల్డ్గా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకైతే కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం భారీ శుభవార్త తెలిపిందండి. అది ఏంటంటే సంక్రాంతి కానుకలు. సో 8 రకాల సంక్రాంతి కానుకలు అయితే ఇస్తున్నారు. మనకు గత ప్రభుత్వం ఉన్నప్పుడు సంక్రాంతి పండగ సమయంలో ఎలాంటి కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు కాదు. అప్పట్లో 2014లో ఆ సమయంలో, సో 2014, 15, 16 ఈ సమయంలో వచ్చేసి అప్పుడు కూడా మనకైతే టీడీపీ ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు అయితే ఉన్నారు. అప్పట్లో కూడా మనకైతే సంక్రాంతి కానుకలు అయితే ఇచ్చేవాళ్ళు. బట్ ఇప్పుడు మనకు మళ్ళీ కూడా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వంలో మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు అయితే రావడం జరిగింది. అయితే సంక్రాంతి సందర్భంగా మహిళలకే కాదండి, సో రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, సో అలాగే క్రిస్మస్ తోప క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా మనకు త్వరలోనే క్రిస్మస్ అనేది ఉండదు కాబట్టి ఈ క్రిస్మస్ సందర్భంగా త్వరలోనే క్రిస్మస్ కూడా ఉంది కదా, సో క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా కానుకలు అయితే అందజేస్తామని అయితే చెప్తున్నారు. అలాగే మిగతా వాళ్ళకి మనకు సంక్రాంతి పండుగ అనేది రాబోతుంది. ఈ సంక్రాంతి పండుగ అయితే ఎవరైతే హిందూస్ ఉంటారో వారందరికీ కూడా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఒక్క రేషన్ కార్డుపై 8 రకాల సరుకులు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అయితే మనకు ఏమేమి సరుకులు ఇస్తారు అని చూసుకున్నట్లయితే 1 కేజీ బెల్లం అయితే ఇస్తారండి, హాఫ్ కేజీ షుగర్ అయితే ఇస్తారు, 1 కేజీ గోధుమ పిండి, హాఫ్ కేజీ పచ్చిశనగపప్పు, బియ్యం మనకు రోజు వచ్చే బియ్యం కాకుండా సేమ్ అదే విధంగా మనకి ఎంతైతే వస్తాయో ఎగస్ట్రాగా ఆ బియ్యం అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తున్నారు. అలాగే 100 గ్రామ్స్ వచ్చేసి నెయ్యి, 1 కేజీ వచ్చేసి ఆయిల్, అలాగే 1 కేజీ కందిపప్పు. ఈ 8 సరుకులు అయితే సంక్రాంతి కానుకగా రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి పండగ అయితే ఇస్తారు. ఎవరైతే క్రిస్టియన్స్ ఉంటారో, సో మనకు క్రిస్మస్ పండగ కూడా వస్తూ ఉంది కదా, త్వరలోనే క్రిస్మస్ అనేది ఉంది కాబట్టి ఈ లోపలే ముందుగానే క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా కానుకలు అయితే ఇస్తామని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది అనమాట. ఇదన్నమాట సంక్రాంతి కానుకలకు సంబంధించి. ఇప్పుడైతే మనము ప్రతి నెల కూడా మహిళలందరికీ కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు 1500 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. సో దానికి సంబంధించి వచ్చిన అప్డేట్ గురించి అయితే మాట్లాడుకుందాము. సో ఈ 1800 సంగతి ఏంటంటే, గత ప్రభుత్వం ఉన్నప్పుడు, వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా, అంటే ప్రతి ఒక్కరికి కాదు, 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలందరికీ కూడా 18,750 రూపాయలు అనేది ఇస్తూ ఉన్నారు కదా. ఇప్పుడు మనకు కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే 18 సంవత్సరాల పైబడిన వాళ్ళ దగ్గర నుంచి 60 సంవత్సరాల లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సో నెలకి 1500 రూపాయలు అనేది ప్రభుత్వం అయితే ఇస్తామని అయితే మాట కూడా ఇచ్చేశారు. అది కూడా ఎవరైతే మ్యారేజ్ అయి ఉంటారో వారికి మాత్రమేనండి, పెళ్లి కాని వారికైతే కాదు. సో మీకు వయసు ఉన్నా సరే, మీకు 20 సంవత్సరాలు ఉన్నా 30 సంవత్సరాలు ఉన్నా సరే కేవలం పెళ్ళైన వారికే. ఎందుకంటే మనకు ప్రభుత్వం ఏం చెప్పింది, మహిళలు అంటే పెళ్ళైన వాళ్ళు, సో వీరందరికీ కూడా ఇస్తామని చెప్పారు కదా. అయితే మనకు నెలకి 1500 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. ఈ నెలకి 1500 అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది వస్తుంది. ప్రతి నెల కూడా 1500 రూపాయలు అనేది ఇవ్వడం కంటే సంవత్సరానికి 18,000 రూపాయలు అనేది ఇవ్వాలనేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంటుంది. సో అందుకని చెప్పి సంక్రాంతి నుంచి జనవరి 2 నుంచి అయితే చెప్పారు కదా. సో జనవరి 2 నుంచి అయితే ఇవ్వటం లేదండి. ఎందుకంటే మనకు ఇంకా కూడా పెన్షన్కి అప్డేట్ అనేది వస్తుంది కొత్త పెన్షన్ల కోసం. ఈ లోపల 1500 కంటే కూడా ముందుగానే పెన్షన్ వాళ్ళకి అప్లికేషన్ అనేది వేసుకోవాలి. అప్పుడు కొంచెం మనకైతే ప్రభుత్వం కొంచెం బిజీగా ఉంటుంది కాబట్టి సో 1500కు సంబంధించి అప్లికేషన్ అనేది అప్పుడైతే ఇవ్వటం లేదన్నమాట. అందుకే అన్నమాట. సో అందుకే మనకు లేట్ అనేది అవుతుంది. జనవరి 2వ తారీఖు నుంచి మహిళలకు 1500 రూపాయలు అనేది ఇస్తామని చెప్పారు. కానీ అప్పుడైతే ఇవ్వటం లేదు. దానికి తగ్గట్టుగా ఈ 18,000 రూపాయలు అనేది ఇవ్వాలని చెప్పేసి సంవత్సరానికి ఒక్కసారిగా మహిళలకు ఇచ్చేస్తే సరిపోతుంది. ప్రతి నెల ఇవ్వడం కంటే కూడా సంవత్సరానికి ఒక్కసారి 18,000 రూపాయలు అనేది ఇచ్చేసి సరిపోతుంది అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేస్తుంది. సో మొత్తానికైతే మనకు పెళ్ళైన వాళ్ళకందరికీ కూడా ఇస్తారండి ఒక్క రేషన్ కార్డుపై. సో ఎంతమంది అయినా ఒక పెళ్ళైన వాళ్ళు ఒక రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నా సరే వారందరికీ కూడా ఇస్తారండి. ఒక రేషన్ కార్డులో ఒక అత్త కోడలు, ఒక తల్లి కూతురు పెళ్ళైపోయి కూడా వాళ్ళు ఒకే రేషన్ కార్డులో ఉన్నా సరే ఇస్తామని అయితే ప్రభుత్వం చెప్తుంది. అలాగే దీంతో పాటుగా పెన్షన్ తీసుకునే వారికి ఇస్తారా అని అయితే అడుగుతున్నారు కదా. పెన్షన్ తీసుకునే వారికి 10,000 లోపల పెన్షన్ వచ్చే వారికి మాత్రమే ఇస్తారంటండి. 10,000 కంటే ఎక్కువగా వచ్చే వాళ్ళకైతే ఇవ్వరు. అలాగే దీంతో పాటుగా అంగన్వాడీ వర్కర్స్కి ఇస్తారా అని చూసుకున్నట్లయితే వారికి వచ్చేసి ఇచ్చే డౌట్ అయితే చాలా వరకు ఉంది. వాళ్ళకు సంబంధించి ఇంకా కూడా మనకైతే ఎలాంటి క్లారిటీ అనేది ప్రభుత్వం అయితే చెప్పలేదు. సో వాళ్ళకి ఇస్తారో లేదనేది కొంచెం కన్ఫ్యూజ్లో ఉంది. ఇంకా డ్వాక్రా మహిళలకు ఇస్తారా ఇవ్వరా అని చూసుకున్నట్లయితే డ్వాక్రాలో ఉన్న ప్రతి ఒక్కరికైతే ఇస్తారండి. డ్వాక్రాలో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఎలాంటి ప్రాబ్లం లేదు. డ్వాక్రాలో ఉన్న ప్రతి మహిళకి కూడా ఇస్తారు. అయితే ఇంకా వచ్చేసి ఆశా వర్కర్స్కి ఇస్తారని అయితే అడుగుతున్నారు కదా. ఆశా వర్కర్స్కి అయితే అసలు ఇవ్వరండి. ఎందుకంటే వాళ్ళకు కూడా 10,000 రూపాయలు అనేది జీతం వస్తుంది కాబట్టి, గవర్నమెంట్ జీతమే వస్తుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇవ్వరు. అయితే దీన్ని అప్లై చేసుకోవడానికి ఖచ్చితంగా కూడా ఒకవేళ మీ దగ్గర లేకపోయినా చేసి పెట్టుకోండి. Caste, income, Aadhaar card, ration card. ఒకవేళ మీ దగ్గర రేషన్ కార్డు లేకపోతే నో ప్రాబ్లం అండి. ఎందుకంటే మనకు త్వరలోనే రేషన్ కార్డులు అయితే వస్తాయి, అప్లై అయితే చేసుకోవచ్చు. కాకపోతే మీ దగ్గర రేషన్ కార్డు ఉన్నా లేకపోయినా Aadhaar card, income caste certificate అనేది కంపల్సరిగా ఉండాలి. సో ఉండాలి. బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఏ బ్యాంక్ అయినా పర్వాలేదండి. చాలామంది పోస్ట్ ఆఫీస్ బ్యాంక్ ఉంటేనే 1500 పడుతుందని చెప్పేసి డబ్బులు పెట్టి మరి అది పనిగా అప్పటికప్పటికి చేపించుకుంటున్నారంట. దాని గురించి నేను ఒక వీడియో కూడా పెట్టాను. అంతేం అవసరం లేదండి. మీ దగ్గర ఏ బ్యాంక్ ఉన్నా పర్వాలేదు. బట్ దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందా లేదో మీకు తెలియాలి అంటే 100 రోజులు పనికి వెళ్తారు కదండి, కరువు పని అని చెప్పేసి, ఆ పనికి కనుక వెళ్ళి ఆ డబ్బులు పడుతూ ఉంటే మీకు ఎన్పిసిఐ లింక్ అయ్యిందని అర్థము. అలాగే అమ్మఒడి డబ్బులు కనుక మీకు పడుతూ ఉంటే ఆ బ్యాంకు కూడా మీకు ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందని అర్థము. ఇంకా వచ్చేసి 18,750 రూపాయలు గత ప్రభుత్వంలో ఇచ్చిన వాళ్ళు, సో వాళ్ళకు కూడా ఆ డబ్బులు పడుతున్నాయి కదా, ఆ బ్యాంకులు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యిందని అర్థము. మనకు ఏ బ్యాంకుకి అయితే ఎన్పిసిఐ లింక్ అయ్యి ఉంటుందో ఆ బ్యాంకుకే డబ్బులు వచ్చి పడిపోతాయి. మీరు ప్రభుత్వానికి ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినా సరే ఎన్పిసిఐ లింక్ అనేది దానికి అవ్వకపోయినా మీ దగ్గర ఏ బ్యాంకు ఉన్నా సరే దాంట్లోకైనా వెళ్ళిపోయి అయితే డబ్బులు పడతాయి. కానీ మొత్తానికి ఏదో ఒక దానికి ఎన్పిసిఐ లింక్ అనేది అయ్యి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అనేది చాలా అవసరం అన్నమాట. ఎందుకంటే గవర్నమెంట్ నుంచి వచ్చే పేమెంట్ అనేది మనకు ఆధార్ పేమెంట్ అనేది కాబట్టి సో ఎన్పిసిఐ లింక్ అనేది ఖచ్చితంగా అయి ఉండాలి. ఎన్పిసిఐ లింక్ అంటే National Payment Corporation of India అని అర్థము. అంటే ఆధార్ నుంచి వచ్చే గవర్నమెంట్ పేమెంట్ అన్నమాట. అందుకే ఎన్పిసిఐ లింక్ అనేది అయి ఉంటే సో మనకు డబ్బులు అనేది ఎలాంటి ప్రాబ్లం లేకుండా పడుతుంది. సో మీ దగ్గర మాత్రం Aadhaar card, ration card, income, caste, bank account ఇవన్నీ కూడా తీసి పెట్టుకో ఉంటే త్వరలోనే మనకు జనవరి నుంచి సంక్రాంతి కానుకలుగా మనకైతే 1500 రూపాయలు అనేది మహిళలకు అందిస్తారు. సో దాని గురించి చర్చలు కూడా జరుగుతున్నాయి. 1500 ఒకేసారి ఇద్దామా, 18,000 ఒకేసారి ఇద్దామా, లేకుంటే 1500 రూపాయలు ఇద్దామా అని చెప్పి అయితే గవర్నమెంట్ అయితే ఆలోచిస్తూ ఉంది. దాన్ని బట్టే మనకు 1500 లేదంటే 18,000 అనేది డిసైడ్ చేసి ఇస్తారు. ఇదన్నమాట. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.